ప్రవీణ్ కుమార్, పుట్టపర్తి జిల్లా, మేకలపల్లి గ్రామం. మేము బెంగళూరులో పనిచేస్తుండే, ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్. స్టార్టింగు కడుపు నొప్పి వచ్చింది. అక్కడ హాస్పిటల్కి వెళ్ళినాం. గ్లూకోజ్ వేసిన తర్వాత పెయిన్ తగ్గింది. నైట్ 2 గంటల తర్వాత బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయింది. అప్పటి నుండి పొద్దున్నే 6 గంటల దాకా గమ్మున అలాగే ఉన్నా. స్కానింగ్ తీపించుకోమన్నా. తీసుకున్న తర్వాత అక్కడ left side, right side 8 mm stone ఉందని చెప్పినారు. దాని తర్వాత కిమ్స్ సవేరా హాస్పిటల్కి వచ్చిన తర్వాత నరేందర్ డాక్టర్ని కలవమన్నారు. స్కానింగ్ తీపించుకోమన్నారు. స్కానింగ్ తీపించుకున్న తర్వాత స్టోన్ ఉంది అన్నారు. స్టోన్ ఉందన్న తర్వాత ఆపరేషన్కి రమ్మన్నారు. వచ్చినాం, ఆపరేషన్ చేసినారు.